బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అల్లూరి జిల్లాలో చలి పంజా విసురుతుంది. ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోవటంతో ప్రజలకు చల్లదనంతో వణికిపోతున్నారు. జిల్లా పరిధిలోని మినుములూరులో తొమ్మిది డిగ్రీలు, పాడేరులో పది డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఇక దీంతో ప్రజలు చలి దెబ్బకు వణికిపోతున్నారు. ఇక ఏజెన్సీ వ్యాప్తంగా పొగ మంచు కమ్మేయటంతో మంచు తెరలను చీల్చుకుంటూ ప్రయాణించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఏజెన్సీ ప్రాంతం కావటంతో మంచు అందాలు ఇక్కడకు వచ్చే పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయి. అల్లూరి జిల్లాలో చలి పంజా విసురుతుంది. ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోవటంతో ప్రజలకు చల్లదనంతో వణికిపోతున్నారు. జిల్లా పరిధిలోని మినుములూరులో తొమ్మిది డిగ్రీలు, పాడేరులో పది డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దీంతో ప్రజలు చలి దెబ్బకు వణికిపోతున్నారు. ఇక ఏజెన్సీ వ్యాప్తంగా పొగమంచు కమ్మేయటంతో మంచు తెరలను చీల్చుకుంటూ ప్రయాణించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఏజెన్సీ ప్రాంతం కావటంతో మంచు అందాలు ఇక్కడికి వచ్చే పర్యాటకులను కనువిందు చేస్తున్నాయి. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, ఏజెన్సీ ప్రాంతంలో చలి పంజా విసురుతున్నట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Good morning. ఏజెన్సీలో చలి పంజా విసురుతుందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ప్రతి ఏడాది కన్నా ఈ ఏడాది నవంబర్ డిసెంబర్ నెలలోనే చలి తీవ్రత పెరిగింది. తుఫాను ప్రభావం వల్ల కొంత చలి తీవ్రత తగ్గినప్పటికీ మరి ఇప్పుడు తుఫాను తగ్గిన తర్వాత నుండి చలి తీవ్రత అయితే తీవ్రంగా పెరిగింది. సింగిల్ డిజిట్ కి ఆ, ఉష్ణోగ్రతలు పడిపోతున్న పరిస్థితి. ప్రస్తుతం మినుములూరులో తొమ్మిది డిగ్రీలు, పాడేరులో పది డిగ్రీలు, అలాగే అరకులోయలో తొమ్మిది డిగ్రీలు, లంబసింగిలో తొమ్మిది డిగ్రీలుగా నమోదవుతుంది, సింగిల్ డిజిట్ గా నమోదవుతుంది. ఈ మంచు అందాలను చూసేందుకు పర్యాటకులు అయితే పోటెత్తుతున్నారు. ఈ పర్యాటక దినాలుగా ఇది ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉంటుంది. ప్రత్యేకంగా నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో ఈ చలి మంచు, ఈ పొగ మంచును తిలకించేందుకు పర్యాటకులు అయితే అన్ని దేశ విదేశాల నుండి అరకు, పాడేరు, లంబసింగి ప్రాంతాలలో పర్యాటక కేంద్రాలను సందర్శించే పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా ఆ వంజంగి మేఘాలకొండ, అలాగే మాడగడ వ్యూ పాయింట్ మంచు తెరలను చూసేందుకు, అలాగే మంచు పాలసంద్రంలా కనిపించే ఆ మంచు సోయగాలను చూసేందుకు పర్యాటకులు అయితే పోటెత్తుతున్నారు. ఈ మంచు అందాలను, ఈ ప్రకృతి సోయగాలను చూసేందుకు పర్యాటకులు అనేక మంది తండోపతండాలుగా వచ్చి వారి వారి యొక్క కెమెరాలలో ఫోటోలను బంధించి దాన్ని చిత్రీకరించి అనే వారి ఆనందాన్ని వారి కుటుంబ సభ్యులతో పంచుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ కుటుంబ సమేతంగా అలాగే అనేక మంది దేశ విదేశాల నుండి కూడా పర్యాటకులు వచ్చే పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందలు పైన ఎత్తుగా ఉండడంతో ఈ ఉష్ణోగ్రత తీవ్రత పడిపోవడం జరుగుతుంది. ప్రతి ఏడాది ఇదే సింగిల్ డిజిట్ లో పడిపోయే పరిస్థితి, కొన్ని సందర్భాలలో మైనస్ డిగ్రీలో కూడా వెళ్ళిపోయే పరిస్థితి. ఎందుకంటే హిమాలయాల లాగా ఈ పర్వతాలు కనిపిస్తాయి. ఎందుకంటే ఈ మంచు తెరలు కమ్ముకోవడంతో హిమాలయాల్లాగా కనిపించే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకు, పాడేరు ప్రాంతానికి పర్యాటకులు అయితే ఈ రెండు మూడు నెలలు తీవ్రంగా పర్యాటకులు వచ్చి పర్యటించి ఈ ప్రకృతి అందాలను తిలకించి వెళ్ళే పరిస్థితి ఉంది.
Right Suryarao, thanks for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.